Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి ఫ్రై రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే క్యాప్సికమ్ బెండకాయ వెల్లుల్లి కారం అన్నమాట. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం చూడండి. వన్ కప్ సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, అలానే వన్ కప్ సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, అలానే కొద్దిగా ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే ఒక చిన్న సైజు ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే కొన్ని పొట్టు తీసుకున్న వెల్లుల్లి, కొద్దిగా కారం, ధనియాల పొడి, రుచికి సరిపడిన సాల్ట్ అండి. ఇప్పుడు మనము ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం చూడండి. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా మనం తీసుకున్న ఆవాలు అలానే జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు బెండకాయలు అయితే చక్కగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఉన్న జిడ్డు మొత్తం తొలగిపోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో అందుకనే మనము లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకు బెండకాయలు మాడిపోతే కూడా టేస్ట్ బాగుండదండి. కొంచెం టైం పడుతుంది బెండకాయలు ఫ్రై అవ్వటానికి, బట్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే ఈజీగా అయిపోతుంది. బెండకాయలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వన్ కప్ ఉంది కదండి, అవి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు బెండకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే క్యాప్సికమ్ యాడ్ చేసుకోవాలండి. మనకు వెజిటేబుల్స్ ఫ్రై అయ్యేలోపు కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, అలానే వెల్లుల్లి, రుచికి సరిపడిన కారం, అలానే కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో ధనియాల పొడి అయితే ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వీటిని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మనకు ఫైన్ పేస్ట్ లాగా అయితే కాదండి, ఎందుకంటే మనము వెల్లుల్లి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆ తడికి మనకు ఇలానే ముద్దగానే వస్తుందండి. సో ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకొని ముందుగా మనము ఫ్రై చేసుకుంటున్న వెజిటేబుల్స్ అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. చూసారా, కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. మనకు ఈ వెజిటేబుల్స్ అయితే చక్కగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. పచ్చిగా ఉంటే మనకు టేస్ట్ అయితే బాగుండదండి. సో పచ్చి వాసన పోయే వరకు, బెండకాయలోని జిడ్డు పోయే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. మనము సాల్ట్ యాడ్ చేసేసామంటే పర్ఫెక్ట్గా కుక్ కాదండి, అందుకనే సాల్ట్ యాడ్ చేసుకోకుండానే ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనం మిక్సీ పట్టుకున్న వాటిలో అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిగ్గా ఉంటుందండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయింది కదండి, కలర్ చేంజ్ అయింది కదా. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం వెల్లుల్లి కూడా పచ్చివే యాడ్ చేసాం కాబట్టి ఇవంతా పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. కొంచెం ఫ్రై అవ్వటానికే టైం పడుతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇక మనము సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. ఈ ఫ్రై అయితే మనకు వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. అలానే చపాతీస్లోకి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బెండకాయ అలానే క్యాప్సికమ్ కాంబినేషన్ ఫ్రై అయితే ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి simple and tasty fry recipes అయితే చాలా ఉన్నాయండి. బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్ ఎలాంటి వాళ్ళైనా సరే, వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోగలిగే రెసిపీస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేయండి, అలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.